డెబ్బై డెబ్బై ఏళ్ళు అయినా సార్.
బాబు.
ఇదిగో ఇగో నాన్న, ఇగో నేను తిరిగి వస్తుంటే ఏళ్ళు తీసేసిర్రు సార్, ఏళ్ళు తీసేసిర్రు.
యాక్సిడెంట్ అయింది
యాక్సిడెంట్ అయ్యి ఏళ్ళు తీసేసిర్రు.
వడ్లండ పోస్తానికి వస్తుంటే ఆ పెద్ద మనిషి వెంబడి పెట్టుకుని వస్తుండు.
గుట్టకాడ కూడా
ఈడికి తెచ్చారు మరి గుట్టకు.
వాడ భర్త బాగా తెచ్చాం సార్ మేము.
అవును మరి ఉండాలి కదా, మొత్తం ఫోటో రావాలా వడ్లు దేవుడు ఎవరు కానీ కొనేది లేదు, ఏం లేదు.
యాక్సిడెంట్ అయింది, ఏళ్ళు తీసేసినాము.
ఏళ్ళు పోయినాయి.
ఏళ్ళు తీసేసిర్రు, రాకేసి ఇట్లా ఏళ్ళు తీసేసిర్రు.
కొడదామని పోసి తడుస్తున్నాయి, ఎంతున్నాయి.
ఇది తడుస్తున్నాయి, ఎండబెడుతున్నాయి.
ఇప్పుడు ఇరవై మంది కూలి వాళ్ళు అయ్యారు. ఇప్పుడు మళ్ళీ అరచేయి మంది వచ్చినాయి మొలకలు. ఇంతవరకు ఎత్తుదాం అంటే రేపు ఎత్తాం, మాపెత్తాం, మిల్లు మిల్లు నుంచి చాలా రాలేదు అంటుండ్రు సార్.
సన్నధాన్యం కొనమంటారు.
అక్కడ పోసి
అన్న అనంతరెడ్డి ఇందమ్మా,
సన్నదాన్ని
సన్నధాన్యం సన్నధాన్యం ఇప్పుడు తొమ్మిది ఎకరాలు పోసింది నేను. మిల్లు కాడ పోతే ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వందలు పడ్డ మిల్లు పద్దెనిమిది వందలు అడిగింది.
కొన్ని చోట్లనేమో దొడ్డు ధాన్యం కూడా అంటున్నారు, కొన్ని చోట్ల సన్నధాన్యం కూడా.
పద్దెనిమిది వందలు, ఇరవై ఐదు వందలు అన్నది పద్దెనిమిది వందలు అంటారు సార్.
వీళ్ళది ఏంది అనంతరెడ్డి కొద్దిగా ఇస్తుండ్రా.
ఏంటి వీళ్ళ సమస్య ఏంది?
డిస్కలర్ అయినాయి కొద్దిగా వడ్లు. డిస్కలర్ అయినాయి అంటే మిల్లర్ ఆబ్జెక్షన్ చెప్తుండనే తర్వాత పర్మిషన్ తెచ్చుకుంటారు.
ముందర ముందర. ముందుకు రమ్మంటారు. గతంలో మనం కొనిపించినాం కదా,
తొమ్మిది ఎకరాలు కదా సార్ మాయి, ఒక లోడ్ అయింది సార్ మాకు.
సన్నాలు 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 మరి ఎట్లా
సన్నాల ఇంకా స్టార్ట్ కాలేదు. రేపు రేపు సన్నాలు సన్నాలు
ఎట్లా మరి వాళ్ళు తెచ్చిన సన్నాలు ఇరవై రోజులు ఇరవై రోజులు అయింది సన్నాలు తెచ్చి,
చూపిస్తారు సార్, ఆడ గిన్నె ఉన్నాయి మొలకలు.
అవి అవి ఒక లారీకి సరిపోయింది.
ఇరవై రోజులు అయింది.
అరే
మా ఏడు వందలు ఆరు వందలు అవుతుంది సార్ మాయి. ఒక్క గిన్నె కాదు సార్, ఒక బస్సు అంటే ఏమనుకుంటాం మనం?
వాస్తవం కదా,
ఒక బస్సు రెండు బస్తాలు అంటే ఏడ చూసినా కానీ కూర్చోడొడ్లు కూర్చోడొడ్లు మూడు కళ్ళాల మూడు పుట్లు పోతే అని ఉందా సార్ మాకు?
ఇన్ని వేరు వేరు చేయాలి మళ్ళీ అమ్మటానికి.
మళ్ళీ కూలోళ్ళనే ఎంతమంది ఇరవై మందిని పెట్టి తూకం రావు, ఇళ్ళ పలికి లేకుండా అయిపోయి ఇంకా తూకం ఎట్లా వస్తాయి?
ఒకసారి మొలకెత్తే అది తూకం కూడా రావాయి, తూకం రావాయి రావియ్య తూకం రావు, ఉత్త పొట్టేనా ఇక.
పుట్టేనా
చూసి
ఇంకా అవన్నీ దగ్గర ఎంత ఉంది చూడదు, ఆరు ఇంచులు ఉంటుంది.
చూడరు ఎట్లా ఉంది చూడరు ఇక.
ఆరు ఇంచులు లీదని ఇట్లా అడుగు.
ఒక్కసారి చూడండి మీరు. సరే, మన టీవీలలో వాసన రాదు కానీ కనబడుతుంది.
సార్ మాది అల్లిగూడెం సారు.
కరెక్టే, ఇవన్నీ కరెక్ట్. ఇప్పుడు మనోడు ఇంతకుముందు చెప్పే కదా, కాదు కాదు
ఓ అనంతరెడ్డి
సార్లకు చూపించిన ఆయన కొడతారు కొట్టరు.
ఆయన అడిగినందుకు ఈయన ఇప్పటికి పెడతలేరు కాదు
మాట్లాడతాను కానీ అనంతరెడ్డి అనంతరెడ్డి తిరగబడతాం, అట్లేం లేదు.
చేద్దాం. మేము కూడా ఇంకొక ఐదారు రోజులు చూస్తామమ్మా. ఇక ఐదారు రోజులు చూసి ప్రభుత్వం పని పడాల్సిన అవసరం ఉంది తప్పకుండా.
ఇప్పుడు సార్ల కానీ చూపించారు ఈ సన్నాలు.
మీరు ఆమె చూపించిందని రాగానే ఎప్పటికప్పుడు క్లియర్ చేసి ప్రాబ్లం ఉండకపోతుంది.
ఇలా
నెల రోజులు తీసుకుంటలేరు అన్నట్టు మీయేనా తమ్ముడు? ఇవేవరు?
కొంచెం తడిసి మళ్ళీ ఎండి తడిసి మళ్ళీ నిలబడే అర్జలబావి పీపీసీ సెంటర్ ఇది. ఈ సెంటర్లో గత పన్నెండు సంవత్సరాల కాలంలో ఎప్పుడు జరగని దారుణం ఇప్పుడు కనబడుతూ ఉంది మన కళ్ళ ముందట. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల నెల నెల పదిహేను రోజుల నుండి రైతులు తీసుకొచ్చి కష్టపడి పండించి పోసిన రా ధాన్యాలు రాసి ధాన్యపు రాశులు మీకు కనబడుతున్నాయి వందలాదిగా.
ఏం పోస్తున్నారు?
చాలామంది రైతులు చెప్తున్నారు. ఇప్పుడు ఈమె ఈమె మహిళా రైతు ఈమె చెప్పింది, నెల పదిహేను రోజులైంది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తడిచింది, మధ్యలో నా కొడుకు యాక్సిడెంట్ కూడా అయింది, ఇక్కడికే వస్తుంటే నేను కొన్ని రోజులు హాస్పిటల్ కూడా పోయి ఉండాల్సి వచ్చింది అని చెప్పి మీరే చెప్పి మీరు విన్నారు అందరు కూడా. సో అట్లా ప్రతి రైతు ఎక్కడికి వెళ్ళినా దాదాపుగా ప్రతి ధాన్యపు రాశిలో అంచంబడి మొత్తం కూడా ఇదే పరిస్థితి. ఇవాళ ఈ జిల్లా మంత్రులు వాళ్ళ కోతలకు అడ్డే ఉండదు. గాలి మనుషులు లేరు, గాలి మోటార్లు ఎదుగుతున్నారు, గాలి మనుషులు లేరు తప్ప రైతాంగం కూడా వాళ్ళు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. మీ ఎమ్మెల్యే ఎవరు అని అంటే ఇంకా భూపాలరెడ్డిని చూసి ఈయన అనుకునే పరిస్థితి వచ్చింది రైతాంగం. నన్ను నువ్వు కాదా సార్ అంటున్నారు. మేము మేము చేసిన పని అంటే గుర్తుంది వాళ్ళకి. మేము మోసపోయినామని మధ్యన ఇంకొక ఓటు వేయడం ద్వారా ఇక్కడ కొంతమంది గాలి మనుషులు గెలిపించుకున్నామనే సంగతిని కూడా పాపం వాళ్ళు మర్చిపోయారు. ఎందుకంటే వాళ్ళ పని విధానం అట్లా ఉంది. ఇవాళ కేవలం ఒక మెంతా తుఫాన్తో వచ్చిన సమస్య కాదు ఇది, ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. నెల పదిహేను రోజుల నుంచి నలభై ఐదు రోజులుగా తెచ్చిపోసిన రాశులు ఉన్నాయనంటే ఇప్పటి వరకు నలభై ఐదు, నలభై నాలుగు, నలభై మూడు, నలభై రెండు నుంచి వారం క్రితం తెచ్చిపోసిన ఓట్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా ఇది కేవలం పది శాతమే, ఇంకా తొంభై శాతం పొలాల మీద అట్లాగే ఉంది. ఇప్పుడే ఇట్లా ఉంది, ప్రారంభంలోనే తక్కువ వచ్చినప్పుడే కొనే పరిస్థితి లేదు. ఇంకా రేపు రేపు పూర్తి స్థాయిలో ధాన్యం వస్తే రైతుల పరిస్థితి ఏందనేది ఊహించుకోవడానికే భయం కలిగే పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం యొక్క పని విధానం. మేము డిమాండ్ చేస్తున్నాం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఇవాళ ఇది ఒక్కటే కాదు, పత్తి రైతుల బాధ చూస్తే ఇంకా దారుణంగా ఉంది. ఎరువులప్పుడు ఎరువులు లేక ద్రోహం చేసింది. వాస్తవానికి ఈ పంట రావాల్సిన దానికంటే సగమే వచ్చింది ఎరువులు ఇవ్వకపోవడం వల్ల, సమయానికి ఎరువులు ఇవ్వకపోవడం వల్ల పంట దిగుబడి తగ్గింది, పత్తి దిగుబడి తగ్గింది, వరి ధాన్యం దిగుబడి కూడా తగ్గింది. ఆ తర్వాత వచ్చిన పంట పరిస్థితి కూడా ఈ రకంగా ఉంది. పత్తి రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. వాస్తవమే, నిబంధనలు కొత్తగా రాలే. ఇవాళ గత పది సంవత్సరాల క్రితం, పన్నెండు సంవత్సరాల క్రితం ఏం నిబంధనలు ఉన్నాయో మాయిశ్చర్ విషయంలో వరి ధాన్యానికి కావచ్చు, పత్తికి కావచ్చు, అవే నిబంధనలు ఇవాళ కూడా ఉన్నాయి. మరి ఆనాడు నిబంధనలు ఉన్నాయి, ఎట్లా కొనిపించినాం మేము? ఇవాళ మీరు ఎందుకు కొనిపించలేకపోతున్నారు? ఒకటే కారణం, వీళ్ళు మిల్లర్ల దగ్గర, దళారీల దగ్గర డబ్బులు వసూలు చేశారు కోట్లాదిగా.
రైతుల్ని గొర్రెని కసాయి కప్పచెప్పినట్టు రైతులు తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పారు. దానివల్లనే ఇవాళ రైతాంగం మోసపోతున్నారు, నష్టపోతున్నారు. ఏం జరుగుతుంది ఇవాళ ఇక్కడ ఇవి చూసి ఇవాళ కొత్తగా కోసుకున్న రైతు ఈ కళ్ళం వైపు వచ్చే పరిస్థితి లేదు. ఎంతకు అంతకని చెప్పి అడ్డీ పోసారు తీసుకుపోయి మిల్లులకు అప్పచెప్తున్నారు. పద్నాలుగు వందలు పదిహేను వందలు ధర పెట్టి అమ్ముకుంటున్నారు. ఎంత దుర్మార్గం అంటే రావాల్సిన పంట దిగుబడి తగ్గింది సగము, వచ్చిన దాంట్లో ధరతోని సగం దెబ్బతింటున్నాడు రైతు. కేసీఆర్ ఉన్ననాడు ఎకరానికి యాభై వేల రూపాయలు దిగుబడి పొందితే రైతు వాళ్ళ ఎకరానికి ఇరవై ఐదు వేలు కూడా సంపాదించే స్థితిలో లేడు. ఖర్చు తగ్గలే, ఖర్చు అంతే వచ్చింది. రైతుకు రూపాయి మిగిలే పరిస్థితి లేక అప్పుల పాలయ్యే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వాహకం వల్ల రైతు అప్పుల పాలు మళ్ళీ అప్పుల పాలై రెండు వేల పద్నాలుగు ముందు ఏ పరిస్థితి వచ్చిందో అదే పరిస్థితికి రైతు దిగజారే రోజులు వచ్చినాయి. మళ్ళీ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ జిల్లా మంత్రులు మీరు జల్సాలు ఆపి, మీరు ముంబైలు దుబాయ్లు తిరిగి విందులు వినోదాలు తిరగడం ఆపి, మీకు ఓట్లేసిన రైతాంగం ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో వచ్చి చూడాలి, రైతు కళ్ళాలలో తిరగాలి, వచ్చిన గింజ ప్రతి గింజను ప్రభుత్వం కొనేటట్టుగా చూడాలి, ఇది మీ బాధ్యత. గత సంవత్సరం యాసంగి వడ్లిచ్చిన రైతులకే ఇప్పటి వరకు కూడా బోనస్ ఇవ్వలేదు. వెయ్యి కోట్ల బోనస్ అది అట్లే కొట్టున్నారు. ఇవాళ కనీసం కొనడం లేదు. ఎందుకంటే కొంటే రైతు పైసలతో పాటు బోనస్ అడుగుతాడన్న భయం ఉంది. మార్కెట్కి వదిలేస్తే పాపం రైతు కషాయం లాగా పోయి అక్కడ పదిహేను వందలకు అమ్ముకుంటాడు. అందులో ఆయన మిగిలిన దాంట్లో కమిషన్ ఎంత మంత్రికి వస్తుంది, ఈ జిల్లా మంత్రికి వస్తుంది. వచ్చిన దగ్గర నుంచి రెండు చేతుల సంపాదించడము, రైతాంగాన్ని మోసం చేయడము, మిల్లర్ల దగ్గర లేదా దళారీల దగ్గర లంచాలు దొబ్బడము, కమిషన్లు దొబ్బడమే ఈ జిల్లా మంత్రి పనిగా పెట్టుకున్నాడు. మరి సివిల్ సప్లైస్ మంత్రి కూడా ఈ జిల్లా నుంచే ఉన్నాడు, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచే. ఆయన చాలా ఇంతింత పొడుగు మాటలు మాట్లాడుతుంటాడు, కానీ పని మాత్రం గిట్లా ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తుఫానుకు సంబంధించి ఉన్న పొలాల మీద నష్టపోయిన రైతాంగం, అది పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, వరి ధాన్యం కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి సంబంధించి ప్రభుత్వం ఏ రకంగా సహాయం చేస్తుందనేది ప్రకటించాలి. పండిన ధాన్యాన్ని, పత్తిని, వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయడానికి తడిసినప్పటికి కూడా కొన్ని నిబంధనలను పక్కన పెట్టించైనా సరే అధికారులను ఒప్పించి కొనుగోలు చేయడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. నల్లగొండ జిల్లా మంత్రులు ఇద్దరు కూడా స్వయంగా.